Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం అనుమాన పిశాచం అనే కథ చెప్పుకుందాం. అమరావతి పట్టణాన్ని ఏలే ఋతుపర్ణుడు, అలకా నగరాన్ని ఏలే ధనుంజయుడు ఆ బాల్యమిత్రులు. చిన్నతనంలో వారిద్దరూ ఒకరినొకరు ఎడబాయకుండా కలిసి ఆడుకున్నారు, కలిసి చదువుకున్నారు. ఒక కంచంలోనే తిని ఒక మంచంలోనే పడుకున్నారన్నమాట. అయితే కొన్నాళ్లకు తమ తమ తండ్రులు చనిపోయాక వారు చీలిపోయి చెరో దేశానికి రాజు కావడం జరిగింది. ఋతుపర్ణుడి భార్య సౌదామిని చాలా గొప్ప అందగత్తె, మహాసాధ్వి. ఋతుపర్ణుడికి ఆమె మీద అంతులేని ప్రేమ. వారికి లోహితుడని ఒక కుమారుడు కూడా ఉన్నాడు. అనుకూలవతి అయిన భార్యతోనూ ఎదిగి వచ్చే కొడుకుతోనూ సుఖంగా కాపురం చేస్తున్న ఋతుపర్ణుడికి ఏ లోటు లేదు. తన బాల్యమిత్రుడైన ధనుంజయుణ్ణి చాలా కాలంగా చూడలేదన్నది మాత్రమే ఆయన్ను తీవ్రంగా బాధ పెడుతూ వచ్చింది. ఆ లోటు కూడా తీర్చుకునే ఉద్దేశంతో ఆయన ధనుంజయుణ్ణి ఒకసారి వచ్చి తన ఇంట కొద్ది మాసాలుండి పొమ్మని కబురు మీద కబురు చేస్తూ వచ్చాడు. చిట్ట చివరికి ఒకనాడు ధనుంజయుడు అమరావతికి రానే వచ్చాడు. బాల్యమిత్రులిద్దరూ చాలా కాలానికి తిరిగి కలుసుకున్నారు. ఇప్పుడు ఋతుపర్ణుడి ఆనందం కట్టలు తెగి ప్రవహించింది. తమ అతిథి అయిన ధనుంజయుడి పట్ల తన భర్తకు గల అపారమైన అభిమానాన్ని గుర్తించి సౌదామిని కూడా ఋతుపర్ణుడికి తీసిపోకుండా అతిథి సత్కారాలు జరిపింది. కొన్ని వారాలు అతిథి మర్యాదలు పొందిన పిమ్మట ధనుంజయుడు తన మిత్రుడితో ఇక తాను వెళ్ళి వస్తానని చెప్పాడు. అప్పుడే వెళ్ళడమేంటి, నువ్వు వచ్చి ఇంకా 2 రోజులైనా అయినట్టు లేదు, ఇంకా 4-5 వారాలుండి పోదువుగానిలే అన్నాడు ఋతుపర్ణుడు. అయ్యో అలా కాదు, అంతగా అయితే మరోసారి వస్తాను అన్నాడు ధనుంజయుడు. ఋతుపర్ణుడికి చాలా కష్టం వేసింది. ఆయన సౌదామినితో, మన అతిథి ఇప్పుడే వెళ్ళిపోతానంటున్నాడు, ఇది నాకేమీ బాగాలేదు, నేనంత చెప్పినా వినకుండా ఉన్నాడు, నువ్వైనా అడిగి చూడు అన్నాడు. భర్త ఆదుర్దా గ్రహించి సౌదామిని ధనుంజయుడితో, మీరు అప్పుడే తిరిగి వెళ్ళడానికి నిశ్చయించుకున్నారట, మీరు వెళ్ళిపోతే మాకు పెన్నిది పోయినట్టుంటుంది. మీరు మరొక్క 4-5 వారాలు మాతో గడపగలిగితే పెద్ద వరం పొందినట్టుగా నేను నా భర్త సంతోషిస్తాం. మా మనసులు కష్టపెట్టి వెళ్ళడం మీకేమైనా భావ్యమా చెప్పండి అన్నది. ధనుంజయుడు తన స్నేహితుడి మాట తీసివేసినంత తేలిగ్గా సౌదామిని మాట తీసివేయడానికి మొహమాట పడ్డాడు. ఆవిడ అంత ఆప్యాయంగా అడుగుతున్నప్పుడు ఉండకపోవడం చాలా అనాగరికంగా ఉంటుందని తోచి ఉండిపోవడానికి సమ్మతించాడు. అంతదాకా నిర్మలంగా ఉన్న ఋతుపర్ణుడి మనసులో ఇప్పుడు అనుమాన పిశాచి ప్రవేశించింది. తన భార్య తన మిత్రుడు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారని, అందుకే ఆమె కోరగానే తన మిత్రుడు మారు మాట్లాడకుండా ఇక్కడ ఉండిపోయాడని అనుకున్నాడు.
ఒకసారి అనుమాన పిశాచం బుర్రలో ప్రవేశించాక అది మనిషిని వెర్రివాణి చేస్తుంది. ఋతుపర్ణుడి అనుమానపు కళ్లకు అంతా అనుమానాస్పదంగానే కనబడింది. అనుమానం అనేది అతని హృదయాన్ని అతి త్వరలోనే కార్చిచ్చులా దహించివేయసాగింది. ఈ మంటను భరించలేక ఋతుపర్ణుడు సుధేష్ణుడనే తన ఆంతరంగికుణ్ణి పిలిచి, నా సంసారానికి చిచ్చు పెట్టిన ఆ దుర్మార్గుడు ధనుంజయుడికి విషం పెట్టి చంపే, ఇది నా ఆజ్ఞ అన్నాడు. సుదేష్ణుడికి అంతా అర్థమైంది. సౌదామిని మహాపతివ్రత అని, ధనుంజయుడు ధర్మమూర్తి అని అతనికి తెలుసు. అందుచేత అతను ధనుంజయుడికి సంగతంతా చెప్పేశాడు. మహారాజా, మీరు ఈ దేశంలో నిలవడం క్షేమం కాదు. వెంటనే మీ దేశానికి బయలుదేరండి. మీ ప్రాణం కాపాడాను కనుక నా ప్రాణాన్ని మీరు కాపాడండి. నన్ను కూడా మీ వెంట మీ రాజ్యానికి తీసుకుపోండి అన్నాడు. ఆ రాత్రే ధనుంజయుడు ఎవ్వరితోనూ చెప్పకుండా సుదేష్ణుణ్ణి తన వెంట పెట్టుకొని అలకా నగరానికి వెళ్ళిపోయాడు. ధనంజయుడు పారిపోవడంతో ఋతుపర్ణుడి అనుమానాలన్నీ రుజువైనట్టయింది. ఆయన నిండు చోళాలిగా ఉన్న సౌదామినిని ఖైదులో పెట్టించాడు. తన తల్లిదండ్రుల మధ్య ఆకస్మికంగా ఏర్పడిన ఈ శత్రుత్వం చూసి సుకుమార హృదయుడైన లోహితుడు మనోవ్యాధితో మంచం పట్టాడు. ఖైదులోనే సౌదామిని ఆడపిల్లను కన్నది. ఋతుపర్ణుడి ఆంతరంగికుల్లో మరొకడైన సౌబలుడనేవాడి భార్య శీలవతి రాణికి పురుడు పోసింది. ఆమెకు సౌదామిని నిర్దోషి అని పూర్తి విశ్వాసం ఉన్నది. రాజుగారికి రాను రాను మతిపోతుంది. ఈ బిడ్డను చూసైనా ఆయనకు వివేకం కలుగుతుందేమో. ఆ బిడ్డను నాకివ్వండి, నేను తీసుకుపోయి రాజుగారికి చూపిస్తాను అని శీలవతి సౌదామినితో అన్నది. సౌదామిని ఆ బిడ్డకు మంచి ఉడుపులు వేయించి వెలకట్టలేని నగలు పెట్టించి రాజు వద్దకు పంపింది. శీలవతి ఆ బిడ్డను తీసుకుపోయి అందరి మధ్య కూర్చొని రాచకార్యాలలో నిమగ్నుడై ఉన్న ఋతుపర్ణుడి పాదాల వద్ద పెట్టి అడగాల్సిన మాటలన్నీ నిర్భయంగా అడిగేసింది. ఋతుపర్ణుడు పశ్చాత్తాపడకపోగా మరింత రెచ్చిపోయి నీ భార్యను బయటికి గెంటు అని సౌబలుణ్ణి ఆజ్ఞాపించాడు. తర్వాత ఆయన సౌబలుడితో, అలాంటి దానికి పుట్టిన బిడ్డ నాకెందుకు? దీన్ని తీసుకెళ్లి పడవలో ఏ లంకలోనో విడిచిపెట్టి తిరిగిరా, దాని చావు అదే చస్తుంది అన్నాడు. సౌబలుడు సుదేష్ణుడి వంటి వాడు కాదు. రాజాజ్ఞలో గల న్యాయాన్యాయాలను ఏమాత్రం విచారించకుండా రాజకుమార్తెను తీసుకొని పడవలో సముద్రం మీద బయలుదేరాడు. మార్గమధ్యంలో తుఫాను వచ్చి ఆ పడవ కొన్నాళ్లకు ఒక తీరం చేరింది. సౌబలుడు ఆ బిడ్డతో సహా తీరం మీదకు వెళ్ళి కొంత దూరాన ఆ బిడ్డను ఉంచి పక్కనే ఆమె దుస్తులు పెట్టి తిరుగు ప్రయాణం మీద బయలుదేరాడు. అతను తీరం కేసి పోయే దారిలో ఒక ఎలుగుబంటి అతని పైపడి చీల్చి చంపేసింది.
మందకుడనేవాడు గొర్రెలను కాచుకునేవాడు. వాడు ఎంతో దూరం నుంచి ఈ ఘటన చూశాడు. ఎలుగొట్టు వెళ్ళిపోగానే వాడు సౌబలుణ్ణి సమీపించాడు. అతని ప్రాణం పోయిందని తెలుసుకున్నాడు. వాడు అక్కడి నుంచి కదిలి కొద్ది క్షణాల్లో చంటి బిడ్డ వద్దకు వచ్చాడు. ఆ బిడ్డను చూడగానే వాడికి ప్రాణాలు లేచి వచ్చినట్టయింది. ఎందుకంటే ఆ బిడ్డ గొప్పింటి బిడ్డ అని స్పష్టమవుతుంది. ఆమె వంటి మీద ఎంతో విలువగల నగలున్నాయి, దుస్తులు కూడా ఉన్నాయి. మందకుడు ఆ రాత్రి బిడ్డతో తన ఇల్లు చేరాడు. వాడు తన భార్యతో, మనకు బిడ్డలు లేరని తెలిసి భగవంతుడు మన లోటు తీర్చాడు. బిడ్డతో పాటు మన దరిద్రం కూడా తీరిపోయింది. ఈ బిడ్డ ఒంటి మీద ఉన్న ఒక్క నగ అమ్మితే మనం బతికినున్న నాళ్ళు సుఖంగా ఉండవచ్చు అన్నాడు. తెల్లవారే లోపుగా మందకుడు, వాడి భార్య ఆ శిశువుతో సహా దూరగ్రామానికి వెళ్ళిపోయారు. ఈ పిల్ల ఎవరు, ఈ డబ్బంతా మీకెక్కడిది అని ఇంకో గ్రామం వారైతే అడగరు. అక్కడ వారు ఆ శిశువు తమదేనని చెప్పుకొని దానికి చంద్రిక అని పేరు పెట్టుకొని ఆ పిల్ల తాలూకు దుస్తులు, సగం నగలు దాచిపెట్టి మిగిలిన నగలు అమ్మి ఆ డబ్బుతో సుఖంగా జీవనం చేయసాగారు. అక్కడ అమరావతి నగరంలో ఋతుపర్ణుడు ఒకనాడు భార్య విచారణ ఆరంభించాడు. ఆ విచారణ కంటే పరువు తక్కువ విషయం ఏదీ ఉండదని ప్రజలందరూ అనుకున్నారు. విచారణ ప్రారంభించిన కొద్దిసేపటికల్లా న్యాయస్థానంలో ఒక అశరీరవాణి ఇలా పలికింది. సౌదామిని నిర్దోషి, ధనుంజయుడు ఉదారుడు, సుదేష్ణుడు స్వామిభక్తి పరాయణుడు, ఋతుపర్ణుడు అనుమాన పిశాచం చేతపడి కర్కోటకుడయ్యాడు. ఆయన పోగొట్టుకున్నది మళ్ళీ దొరక్కపోతే ఆయనకు అసలు వారసులనేవారే ఉండరు అని అది పలికింది. ఈ మాటలకు సభలో ఉన్న వారంతా నివ్వెరపోయారు. కానీ ఋతుపర్ణుడు వాటిని లక్ష్యపెట్టలేదు. ఈ అశరీరవాణి పచ్చి మోసం. నా భార్యకు శిక్ష పడకుండా ఆమె ఆప్తులెవరో తంత్రం పన్ని ఉంటారు. లోహితుడుండగా నాకు వారసులు లేకుండా ఎందుకు పోతారు? నేను పోగొట్టుకున్నది కొత్తగా పుట్టిన బిడ్డనే కదా అని ఆయన అనుకున్నాడు. ఇంతలో నౌకర్లు వచ్చి, మహారాజా, తన తల్లి విచారణ జరుగుతుందని తెలియగానే జబ్బుతో ఉన్న లోహితుడు గుండె ఆగి చనిపోయాడు అని చెప్పారు. తన కుమారుడి మరణవార్త విని సౌదామిని మొదలు నరికిన చెట్టులాగా కూలిపోయింది. శీలవతి ఆమెను దాసీల చేత మోయించుకొని తన ఇంటికి తీసుకుపోయి ఉపచారాలు చేయించింది. సౌదామిని విచారణ అంతటితో అయిపోయింది. తనకున్న ఒకే ఒక్క పుత్రుడు చావడము, సౌదామిని ఆ వార్త విని మూర్ఛపోవడము చూడగానే ఋతుపర్ణుడికి తన భార్య పాతివ్రత్యంపై నమ్మకం కుదిరింది. అశరీరవాణి మాటలు నిజమయ్యాయి. సౌబలుడు తీసుకుపోయిన తన కుమార్తె తిరిగి దొరక్కపోతే తనకు నిజంగానే వారసులు లేరు.
ఆ సంగతి చెప్పిన అశరీరవాణే సౌదామిని నిర్దోషి అని కూడా చెప్పిందాయే. జరిగిన దానికి సౌదామిని కాళ్లపై పడి వేడుకుంటాను. సౌబలుడు తిరిగి రాగానే నా కుమార్తె కోసం మళ్ళీ పంపుతాను అనుకున్నాడు ఋతుపర్ణుడు. ఈ రెండూ అడియాసలే అయ్యాయి. ఎందుకంటే సభలో మూర్ఛపోయిన సౌదామిని ఆ మూర్ఛలోనే ప్రాణాలు విడిచిందని శీలవతి రాజుకు అబద్ధపు వార్త పంపింది. సౌబలుడు తిరిగి రానే లేదు. అనేక సంవత్సరాలు గడిచాయి. అలకా నగరానికి సమీపంలో చంద్రిక గొర్రెల కాపరుల ఇంట్లోనే పెరిగి పెద్దదైంది. ఆమె మామూలు గొర్రెల కాపరి పిల్లల్లాగే దుస్తులు ధరించి తమ ఇంటికి సమీపంలో ఉన్న బీళ్లలో తన పెంపుడు తండ్రి గొర్రెలను పెంపుకుంటూ ఉండేది. భూమి మీద పంపిన నాటి నుంచి వారి ఇంటనే పెరిగినప్పటికీ ఆమెలో రాజవంశ లక్షణాలు పోనేలేదు. ఆమె సౌందర్యం అపూర్వంగా ఉండేది. ఒకనాడు ధనుంజయుడి కుమారుడు చంద్రకేతుడనేవాడు తన మిత్రులతో వేటకి పోతూ దారిలో గొర్రెలను కాస్తున్న చంద్రికను చూసి సమ్మోహితుడై ఆమెను పలకరించాడు. ఆమెతో రెండు మాటలు మాట్లాడేసరికల్లా అతనికి ఆమెపై ప్రేమ పుట్టుకొచ్చింది. అది మొదలుకొని చంద్రకేతుడు రోజూ ఆమె ఇంటికి పోతూ మందకుడితో కూడా స్నేహం చేసుకున్నాడు. అయితే తాను రాజకుమార్తెనని అతను వారెవ్వరితోనూ చెప్పలేదు. ఒకవేళ చెప్తే చంద్రిక గాని ఆమె తల్లిదండ్రులు గాని తనను రాజు కుటుంబానికి చెందిన వ్యక్తిగా చూస్తారు తప్ప ఆప్తుడిగా చూడరని అతని నమ్మకం. అయితే చంద్రకేతుడి రహస్యం అతని తండ్రి అయిన ధనుంజయుడికి తెలిసిపోయింది. తన కుమారుడు సభకు హాజరు కాకుండా రోజూ ఎక్కడికో పోతూ ఉండడం గమనించి ఆయన తన నౌకర్లను అతని వెనకనే వెళ్ళమని ఆజ్ఞాపించాడు. వారు తిరిగి వచ్చి రాజకుమారుడు మందకుడనే గొర్రెల కాపరి ఇంటికి వెళ్ళి వస్తున్నాడని, ఆ గొర్రెల కాపరి కుమార్తె చక్కని చుక్క అని చెప్పారు. ఆ సమయంలోనే గొల్లల ఉత్సవం ఒకటి వచ్చింది. ఆ ఉత్సవం నాడు గొర్రెల ఉన్ని కత్తిరించి సంబరం జరుపుతారు. వచ్చిన వారందరికీ భోజనాలు పెడతారు. ఈ ఉత్సవానికి చంద్రకేతుడు కూడా వెళ్ళాడు. అతనికి కొంచెం వెనకగా సాధారణ దుస్తులు ధరించి ధనంజయుడు, సుదేష్ణుడు కూడా వెళ్ళారు. వారు ధరించిన పెద్ద పెద్ద తలపాగాలు, పెట్టుడు గడ్డాలు చూసి చంద్రకేతుడు గుర్తించలేకపోయాడు. ధనుంజయుడు మందకుణ్ణి సమీపించి, ఆ అందమైన పిల్ల ఎవరు? ఆమెతో మాట్లాడే అబ్బాయి ఎవరు అని అడిగాడు. అయ్యా, అది నా కూతురు చంద్రిక. ఆ అబ్బాయి దాన్ని పెళ్ళాడతానంటాడు. పెళ్ళాడితే మాత్రం అదృష్టవంతుడే. ఎందుకంటే మా అమ్మాయి బొత్తిగా పేదది కాదు. దాని పేర గొప్ప నగలు నాణేలు ఉన్నాయి అన్నాడు మందకుడు. ఆ నగలు చంద్రికకు ఆమె తల్లి పెట్టినవే. ధనుంజయుడు తన కొడుకును సమీపించి, అబ్బాయి, సంబరం కూడా చూడకుండా ఆ పిల్లతో అదే పనిగా మాట్లాడుతున్నావే, అంత ఆపేక్ష గలవాడివైతే చేతికి గాజులైనా కొనిపెట్టచ్చు కదా అన్నాడు.
దానికి చంద్రకేతుడు, అయ్యా, ఈ పిల్ల గాజుల కోసం మురిసేది కాదు. ఆమెకు అన్నిటికంటే విలువైన నా హృదయమే ఇస్తాను. మేం త్వరలోనే పెళ్ళాడబోతున్నాం అన్నాడు. ధనుంజయుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. ఆయన తన తలపాగా పెట్టుడుగడ్డాలు తీసేస్తూ, నీచుడా, ఆ పిల్లను పెళ్ళాడతావా లేక వదిలేస్తావా? ఇంకొకసారి ఈ ఛాయలకు వచ్చావంటే నిన్ను, ఈ పిల్లను, ఈమె తల్లిదండ్రులను కఠినంగా శిక్షిస్తాను. యువరాజు అయ్యుండి గొర్రెలు కాచుకునే అమ్మాయిని పెళ్ళాడతావా అని గద్దించాడు. తర్వాత ఆయన సుదేష్ణుడి కేసి తిరిగి, వీణ్ణి పెందలాడే ఇంటికి చేర్చు అంటూ చరచరా వెళ్ళిపోయాడు. ఆయన రాజుగారని, చంద్రకేతుడు యువరాజని తెలియగానే అందరి ఆనందం ఎగిరిపోయింది. ఎవ్వరూ ఏమీ అనలేకపోయారు. కానీ చంద్రిక మట్టుకు ఆయన ఆగకుండా వెళ్ళిపోయారు. ఉంటే అడిగి ఉండేదాన్ని. మేం గొర్రెల కాపర్లమని ఆయన అంత చులకన చేయవలసిన అవసరం లేదు. ఆయన ఇంటిపై పడే ఎండ మా ఇంటిపైన పడుతుంది. గుణమే ప్రధానం గాని ఏ కుటుంబంలో పుట్టామన్నది కాదు. అయ్యా, మీరు యువరాజు గారని తెలియక స్నేహం చేశాను. మీకు మాకు పొత్తు ఎలా కుదురుతుంది? మీ దారిన మీరు వెళ్ళండి అన్నది చంద్రకేతుడితో. చంద్రిక, మా తండ్రి ఆగ్రహించినంత మాత్రాన నేను నిన్ను వదిలేస్తానని అనుకుంటున్నావా? నువ్వు గొర్రెల కాపర్ల కూతురువైతే అయ్యావు, కానీ నేను మాత్రం నిన్ను తప్పక పెళ్ళాడి తీరుతాను అన్నాడు చంద్రకేతుడు. అతను అన్నాడే కాని అది సాధ్యమయ్యే పని కాదు. అందుచేత వివేకవంతుడైన సుదేష్ణుడు ఒక ఆలోచన చేశాడు. చంద్రికను, ఆమె తల్లిదండ్రులను, చంద్రకేతుణ్ణి వెంట పెట్టుకొని అమరావతికి పోదామనుకున్నాడు. అక్కడ చంద్రిక, చంద్రకేతులు సుఖంగా పెళ్ళాడవచ్చు. అదీకాక తన రాజును మళ్ళీ చూడాలన్న కోరిక సుదేష్ణుణ్ణి చాలా రోజులుగా బాధిస్తుంది. ఆయన చాలా ఏళ్ల నుంచి పశ్చాత్తాపంలో మునిగి తేలుతున్నట్టు విన్నాడు. సుదేష్ణుడి ఆలోచన ప్రకారం అందరూ బయలుదేరి అమరావతికి వెళ్ళారు. మందకుడు చంద్రిక యొక్క చిన్ననాటి నగలను, దుస్తులను తన వెంట తీసుకువచ్చాడు. వీటిని బట్టి ఋతుపర్ణుడు చంద్రిక తన కుమార్తె అని గుర్తించాడు. పోయిందనుకున్న తన కుమార్తె ఇన్నేళ్లకు దైవికంగా దొరికింది. తన మేలు కోరి తన బాల్యమిత్రుని చంపకుండా రక్షించిన సుదేష్ణుడు మళ్ళీ తన వద్దకు వచ్చాడు. ఆయనకు ఇప్పుడు మిగిలిన చింత ఏమిటంటే, సౌదామిని బతికి ఉంటే తన ఆనందానికి ఎటువంటి లోటు ఉండదు కదా అని. ఋతుపర్ణుడు అదే పనిగా తన భార్యను తలుచుకొని కంటనీరు పెట్టుకుంటూ ఉండడం గమనించిన శీలవతి, మహారాజా, పోయిన వారు తిరిగిరారు. కానీ ఈ మధ్యన ఒక అపూర్వమైన శిల్పి వస్తే ఆయన చేత సౌదామినీదేవి ప్రతిమ చేయించాను. వాస్తవంగా ఉండేలా రంగులు వేయించాను. దాన్ని చూడగోరినట్లయితే సపరివారంగా మా ఇంటికి దయచేయండి అన్నది. అందరూ కలిసి శీలవతి ఇంటికి వెళ్ళి ఆసనాల్లో కూర్చున్నారు.
శీలవతి ఒక తెర తొలగించి సౌదామినిని వారికి చూపింది. ఆ నిలబడింది నిజంగా ప్రతిమే అనుకొని అందరూ ఆ ప్రతిమను అంత వాస్తవంగా తయారు చేసిన శిల్పిని మెచ్చుకున్నారు. సౌదామిని ఎదురుగా నిలబడ్డట్టే ఉంది, కానీ చనిపోయే నాటికి ఇంత వయసు లేదే అన్నాడు ఋతుపర్ణుడు. ఆమె బతికి ఉంటే ఇప్పుడు ఎలా ఉండేదో ఊహించి ఆ శిల్పి ఈ ప్రతిమను తయారు చేశాడు అని చెప్పింది శీలవతి. ఆ ప్రతిమ ఊపిరి తీస్తున్నట్టు నాకు తోస్తుంది. శీలవతి, నీకు పుణ్యం ఉంటుంది, ఒక్కసారి నా సౌదామినిని తాకనియ్యి అని ఋతుపర్ణుడు ఆమెను బతిమాలాడు. మోసం ఎంతోసేపు దాగదని గ్రహించిన శీలవతి, మహారాజా, నేనొక మంత్రం చదివితే ఆ ప్రతిమ దిగి వచ్చి మనతో మాట్లాడుతున్నది అన్నది. ఆమె ఆ మాట అనగానే సౌదామిని తెర వెనక నుంచి నడిచి వచ్చి తన భర్తను, ఇంతకాలం తాను చూడని కుమార్తెను కౌగిలించుకున్నది. అందరికంటా ఆనంద బాష్పాలు అశ్రువులు కలిసి రాలాయి. మీరు చేసిన అన్యాయానికి ప్రాయశ్చిత్తంగా ఈమెను ఇంతకాలం నా ఇంట దాచి ఉంచాను, దయచేసి నన్ను క్షమించండి అన్నది శీలవతి రాజుతో. నాకీ శిక్ష తగినదే, పడాల్సిందే. ఇంకా నా తప్పుకి పూర్తిగా పరిహారం కాలేదు. ధనుంజయుడు కూడా వస్తే ఎంత బాగుండును, అతనికి నేను క్షమాపణ చెప్పుకుంటాను అన్నాడు ఋతుపర్ణుడు. ఇంకా ఆయన మాట పూర్తి కాకుండానే ధనుంజయుడు అక్కడికి వచ్చాడు. జరిగిందేంటంటే, తన కుమారుడితో సుదేష్ణుడు ఎంతకీ తిరిగి రాకపోవడం చూసి ఆయన వాకబు చేయగా అందరూ కలిసి దేశం విడిచిపోయినట్లు తెలిసింది. వారు అమరావతికి చేరి ఉంటారని ఊహించి ధనుంజయుడు నేరుగా అక్కడికి వచ్చి చేరాడు. చంద్రిక ఋతుపర్ణుడి కూతురే అని తెలియగానే తన కుమారుడు ఆమెను పెళ్లాడడానికి ధనుంజయుడు సంతోషంతో అంగీకరించాడు. ఋతుపర్ణుడిపైన ఆయనకు గల కోపం అప్పుడే పోయింది. అందుచేత తన మిత్రుడు చెప్పుకునే క్షమాపణలను ఆయన నిరుత్సాహపరిచాడు. ఆ తర్వాత చంద్రికకు చంద్రకేతుడికి వైభవంగా వివాహం జరిగింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.